తాగునీటికి కష్టమే, హైదరాబాద్ వాసులకు మే నెలలో కటకట తప్పదా? ఎల్లంపల్లి నుంచి 10 టీఎంసీలు వినియోగించండి, తాగునీటి ట్యాంకర్లను అందుబాటులో ఉంచండి, అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు. అయితే ఎల్లంపల్లిలో ప్రస్తుతం ఉన్నవే 10 టీఎంసీలు. 4 టీఎంసీల కన్నా ఎక్కువ ఉంటేనే లిఫ్టింగ్కు ఛాన్స్. కడెం ప్రాజెక్టు నుంచి ఒక టీఎంసీ తరలించే వీలు, అంటే ఎల్లంపల్లి నుంచి తరలించదగేది 7 టీఎంసీలే. ఇవి రెండు నెలల అవసరాలకే సరిపోతాయి. వాడిపోతున్న పండ్ల తోటలు, నల్లగొండ జిల్లాలో అడిగంటినటువంటి భూగర్భ జలాలు, పంట నష్టం దాదాపు 180 కోట్ల దాకా ఉన్నదట. బోర్లు తవ్వి చూస్తున్నా చుక్క నీరు లేదు. చెరువులు నింపితే భూగర్భ జలాలు పైకొస్తాయనే ఆశ. సర్కారు చొరవ చూపాలని రైతులకు వినతి అని చెప్పేసి అయితే మనం ఇక్కడ ఒక అంశం చూస్తూ ఉన్నాం. వాస్తవానికి నిన్న పొలిటికల్ అనలిస్ట్ అయినటువంటి v prakash గారితో చర్చించడం, వారు క్లియర్గా చెప్పారు, తెలంగాణలో పుష్కలంగా భూగర్భ జలాలు ఉన్నాయి, పుష్కలంగా. ఏంది అంటే ఈ వార్త ఎందుకోసము ఇంత పెద్దగా వచ్చింది అని అంటే, కాళేశ్వరం వల్ల, లేకపోతే ప్రాజెక్టుల వల్ల, మేడిగడ్డ వల్ల, ఇటువంటి బ్యారేజ్ల వల్ల కావచ్చు, కాళేశ్వరం ప్రాజెక్టు వల్ల కావచ్చు, ఎటువంటి ఇబ్బంది లేదు, అంటే ఎటువంటి ఉపయోగం లేదు, దానివల్ల యూజ్ లేదు, పొలాలన్నీ ఎండిపోయినాయి. ఇప్పుడు ఏంటంటే 100 రోజులల్లా మేమైతే నీళ్ళైతే భూమిలోకి తీసుకొని తాగలేదు కదా, అంత గత ప్రభుత్వం మీద దోద్దాము అన్నట్టుగా ఇది చేసేటటువంటి వార్త అయితే కనిపిస్తూ ఉంది. కాకపోతే వాళ్లకు మంచి, అంటే v prakash గారికి మంచి నైపుణ్యత ఉన్నది, నీళ్ళ పట్ల అవగాహన ఉన్నది, నీళ్ళ పట్ల వాళ్ళు ఒక రకంగా నిపుణులు. వారు చెప్పినటువంటి అంశం చూస్తే ముమ్మాటికి తెలంగాణలో భూగర్భ జలాలు పుష్కలంగా ఉన్నాయి. ఒక మేడిగడ్డ బ్యారేజ్ను కనుక మంచిగా చేసుకుంటే, మేడిగడ్డ బ్యారేజ్ను కనుక మంచిగా కాపాడుకుంటే, మేడిగడ్డను మంచిగా కాపాడుకుంటే దాదాపు 100 సంవత్సరాలు తెలంగాణకు సరిపోయే నీళ్ళు ఉంటాయట. 100 సంవత్సరాలు, ఒకటి కాదు రెండు కాదు, 100 సంవత్సరాలు తెలంగాణకు సరిపడే నీళ్లు ఒక మేడిగడ్డ నుంచే మనము తీసుకోవచ్చును అని చెప్పేసి అయితే మరి v prakash గారు చెప్పినటువంటి అంశం. సో మొత్తానికి ఇది తాగునీటి కష్టమే అని చెప్పేసి ఆంధ్రజ్యోతిలో వచ్చినటువంటి అంశం. 4.5 లక్షల ఇందిరమ్మ ఇల్లు, 400 చదరపు అడుగులకు తక్కువ కాకుండా నిర్మాణం, ఒక్కో ఇంటికి 5 లక్షల సాయం, తొలి విడతలో స్థలం ఉన్నవారికే 11న పథకం అని చెప్పేసి పొంగులేటి గారు చెప్పినటువంటి అంశం. ఏమంటా ఉన్నారు అని అంటే 4,50,000కు ఇందిరమ్మ ఇల్లు అయితే వాళ్ళు ఇస్తారట. స్థలం లేని వాళ్ళకు 5 లక్షల ఇంటికి, ఒక్కొక్క ఇంటికి 5 లక్షల సాయం చేస్తామని చెప్పేసి అయితే చెప్తున్నటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం. మొత్తానికి ఈ పథకం కూడా 11న ప్రారంభమయ్యే అవకాశాలు ఉన్నాయి, 11న ప్రారంభిస్తాం అన్నట్టుగా పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నటువంటి అంశం అయితే మనకు కనిపిస్తూ ఉంది. మొత్తానికి వీళ్ళు తీసుకున్నటువంటి 6 గ్యారంటీలలో ఈ ఇందిరమ్మ ఇల్లు ఒకటి. ఇందిరమ్మ ఇల్లు వీళ్ళు 100 రోజుల్లో అన్ని 6 గ్యారంటీలు కూడా పూర్తి చేస్తామని అన్నారు. మరి 100 రోజులు దాట వస్తూ ఉంది. సో 11న ఈ పథకం అమలు చేసేటటువంటి అవకాశాలు ఉన్నట్టుగా మరి పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు చెప్తున్నటువంటి అంశం అయితే చూస్తా ఉన్నాం. ముమ్మాటికి మీరు చేయాల్సినటువంటి కార్యక్రమం ఏంది అని అంటే, గతంలో గత ప్రభుత్వం మీద మీరు అన్నటువంటి అంశాలు వాస్తవానికి కొన్ని చోట్ల జరిగినాయి. ఏం జరిగింది అని అంటే, ఈ దళిత బంధు కావచ్చు, బీసీ బంధు కావచ్చు, లేకపోతే వాళ్ళు పెట్టినటువంటి కొన్ని స్కీములు ఏది ఈ సీఎం రిలీఫ్ ఫండ్కి సంబంధించింది కానీ అక్కడ గ్రామ స్థాయిలో మండల స్థాయిలో ఉన్నటువంటి నాయకులు ఎవరైతే ఉంటారో కొంచెం ఇన్ఫ్లుయెన్స్ చేసి వాళ్ళ పార్టీ కార్యకర్తలకు వచ్చే విధంగా మాత్రమే చేసుకున్నారు. ఇతర పార్టీ కార్యకర్తలకు కొంచెం చొరవ చూపించలే. వాస్తవానికి ఇది అవునన్నా కాదన్నా ఒప్పుకోవాలి. కాకపోతే ఇది అన్ని చోట్ల జరగలేదు, కొన్ని చోట్ల నిష్పక్షపాతంగా జరిగింది. అంటే తేడా లేకుండా ఆ పార్టీ నాయకులు ఈ పార్టీ నాయకులు అని కాకుండా మా గ్రామం, మా మండలం, మా జిల్లా, మా నియోజకవర్గం అని చెప్పేసి ప్రతి ఒక్కరు ప్రతి ఒక్కరికి ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే ప్రతి ఒక్క స్కీమ్ అందేటట్టు అయితే చేసిర్రు. సో అది గమనించాలి. కొన్ని చోట్ల జరిగినాయి. ఆ కొన్ని చోట్ల జరిగిన తప్పులు మీ దగ్గర మొత్తమే జరగొద్దు అన్నదైతే మేము ఆశిస్తూ ఉన్నాం, ప్రజలు కూడా కోరుకుంటా ఉన్నారు. ఏంది అని అంటే మీరు అర్హులైన ప్రతి ఒక్కరికి ఇందిరమ్మ ఇల్లు అనేది ఖచ్చితంగా కేటాయించాలి. ఖచ్చితంగా ఇందిరమ్మ ఇల్లు అనేది అర్హులైన ప్రతి ఒక్కరికి ఇవ్వాల్సిన బాధ్యత ప్రభుత్వం మీద ఉంది. ఎందుకు అంటే ఈ ఇందిరమ్మ ఇల్లు కావచ్చు, ఉచిత గ్యాస్ కావచ్చు, లేకపోతే ఉచిత కరెంటు కావచ్చు, ఇటువంటి ఈ ఉచిత బస్సు సౌకర్యం మహిళలకు అని చెప్పేసి కావచ్చు, ఇటువంటి చెప్పి ప్రజలను మీరు మోసం చేయొద్దు. సో వాళ్లకు మీరు ఇచ్చిన అటువంటి హామీలు ఏవైతే ఉన్నాయో పూర్తి స్థాయిలో వాటిని ఫుల్ఫిల్ చేస్తూ ప్రజా అవసరాలను గత ప్రభుత్వము చూసుకుంటే కేసీఆర్ గారిని ఎవరు కూడా రైతు బంధు అడగలే, రైతు బంధును మేనిఫెస్టోలో కూడా వాళ్ళు పెట్టలే, కళ్యాణ లక్ష్మి అడగలే అంటే ఈ పథకాలు తీసుకురాకముందుకు. కాకపోతే కేసీఆర్ గారు తెలంగాణ పట్ల ఉన్న ప్రేమతోటో లేకపోతే తెలంగాణ పట్ల ఉన్నటువంటి గౌరవంతోటో తెలంగాణ సాధించి తెచ్చుకుంది దీనికోసం అని చెప్పేసి తన మదిలో మెదిలినటువంటి ఆలోచనలు కొంచెం ఇంప్లిమెంట్ చేసేటటువంటి ప్రయత్నం అయితే చేసిరు. చెప్పకుండానే అంటే ప్రజానాయకుడు అనేవాడు ఎలా ఉండాలి అని అంటే ప్రజా అవసరాలు గ్రహించి అడగకముందే హామీ ఇవ్విచ్చినామా, మేము హామీ ఇవ్వలేదు, మేనిఫెస్టోలో పెట్టలేదు, మేము ఎందుకు చేస్తామా అని కాకుండా ప్రజలకు ఇది రిక్వైర్మెంట్ ఉన్నది, ఇది అవసరం ఉన్నది, ఇది ఉంటే తెలంగాణ రాష్ట్రం బాగుపడుతుంది అని భావించిన వాళ్ళు ఖచ్చితంగా ప్రజా సంక్షేమం కోసం తీసుకొచ్చేటటువంటి పథకాలు ఏవైనా ఆలోచించి నిర్ణయాలు తీసుకొని ప్రజలకు అవసరం ఉంటే ఖచ్చితంగా హామీలు ఇవ్వకపోయినా కూడా చేయాల్సినటువంటి బాధ్యత అయితే ప్రభుత్వం మీద ఉంటుంది.